శ్రావణ లక్ష్యం పార్ట్ టూ. ఈవెంట్ తిరుపతిలో అయినందుకు అందరూ రావడానికి వీలు పడక సిద్ధు, మనోజ్, షాలు అండ్ మన శ్రావణ్ గాడు మాత్రమే తిరుపతి వచ్చుంటారు. అలా ఈవెంట్ అంతా కంప్లీట్ చేసుకుని రిటర్న్ అవుతూ ఉండగా కార్లో షాలు ఒడిలో కూర్చుని తన గుండెలపై తలవాల్చి తన చైన్తో ఆడుకుంటున్న శ్రావణ్ని చూసి తన జుట్టు సవరిస్తూ, నాన్న సర్రు ఏంరా అంత డల్గా ఉన్నావు అని అడుగుతుంది షాలు బాధగా. చూడత్తా, అమ్మకి ఎలాగో వీలు పడలేదు, కనీసం వాడైనా వస్తాడని ఈవెంట్ అయిపోయేంత వరకు ఎంత ఆశగా ఎదురు చూశాను, కానీ వాడు రాలేదు. అందుకే మనసంతా చాలా బాధగా ఉంది. కానీ కన్నా అని సిద్ధు ఏదో మాట్లాడేంతలో, పోడాడా వాడెక్కడి నుంచి చూస్తే ఏమి, మా లైఫ్లో జరిగే ప్రతి ఒక్క బెస్ట్ మూమెంట్కి మేమిద్దరం ఒకరి పక్కన ఒకరు ఉండాలి అని ఇద్దరు ప్రామిస్ చేసుకున్నాం కదా, అలాంటిది నా జీవితంలో జరిగిన నా మొదటి అచీవ్మెంట్ ఇది, దీనికే వాడు రాలేదు, నాకు చాలా బాధగా ఉంది మామ. అయ్యో నా చిట్టి తండ్రి, ఇలా రా నాన్న అంటూ మనోజ్ చేతులు చాపుతుంటే, వద్దులే మామ, ముందంత కంఫర్ట్గా ఉండదు, అత్తోళ్ళు అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది అంటూ షాలుకి కరుచుకుని పోతాడు. అబ్బో ముందు బాగాలేకనా లేక నా దగ్గరికి రావడం ఇష్టం లేకనా అంటూ మూతి ముడుచుకుంటాడు మనోజ్. అంతే టక్కున పైకి లేచి, అమ్మో మామ నేను అలా అనలేదు అని బాధగా అంటుంటే, నాకు తెలుసులే నాన్న దా అంటూ తనని మీద కూర్చోబెట్టుకొని చంప తడుతూ, ఎలాగో నువ్వు ఇంటికి వెళ్ళేసరికి అక్కడికి వచ్చేస్తా అని చెప్పాళ్లే నీ ప్రాణ స్నేహితుడు మెరిసే కళ్ళతో, నిజంగానా మామా? హా బంగారం అంటాడు సిద్ధు. నిజంగానా డాడా, అయితే త్వరగా పోని అంటూ అల్లరి చేస్తుంటే, రే రే ఆ అల్లరి తగ్గించరా కొంచెం, ఇది కార్, అలా ఊగకు ఊరికే డ్రైవింగ్ చేస్తూ అంటాడు సిద్ధు. అయినా డాడా నువ్వు పెద్ద మాయలోడు కదా, ఇలా మనం కార్లో వెళ్ళడం ఏంటి అసలు, ఇప్పుడే మాయం చేసే అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సిద్ధునే చూస్తుంటే, ఊరి నా బుల్లి రాక్షసుడా, మన మాయలు ఇలా ఊరికే చిన్న చిన్న వాటికి యూజ్ చేయకూడదని నీతో ఎన్నిసార్లు చెప్పానా లేదా, నాలుగు ఖర్చుకొని హిహిహి అని నవ్వుతూ, సారీ డాడా మర్చిపోయా. నీకు మతి మరుపు ఎక్కువ అయిందిలే అని ముద్దుగా కసురుకుంటాడు మనోజ్. మూతి బిగించి షాలు దగ్గరికి వెళ్తూ, నాకేం మతి మరుపు లేదు పో మామ మీకే ఉంది అంటూ షాలుని మనోజ్ని చూస్తూ చెప్తుంటే ఇద్దరు ఒకేసారి మాకా అంటారు. మీకే, లేకపోతే నా బుజ్జి మరదల పిల్లని ఒంటరిగా అక్కడ మర్చిపోయి వదిలేసి వచ్చారు, దాన్ని కూడా తీసుకుని రావచ్చు కదా అత్తా నవ్వుతూ, దాన్ని మర్చిపోవడం అన్నారు కన్నా మీ పిన్ని దగ్గరే ఉందిలే, చిన్నపిల్ల కదరా, ఇంత దూరం జర్నీ ఎందుకని తీసుకురాలేదు.
అని తన గుండెలపై పడుకొని ఆడుకుంటుంటే ఇంతలో ఏదో సెన్స్ వచ్చిన వాళ్ళ టక్కున లేచి కూర్చుంటాడు. అంత సడన్గా లేచేసరికి నాన్న ఏమైంది? కళ్ళు మూసుకొని హిష్ అత్త అంటూ షాలు నోటిని తన బుల్లి వేలుతో మూసేసి కళ్ళు మూసుకొని ఏదో తెలుసుకుంటున్నాడు శ్రావణ్. తను ఏం చేస్తున్నాడో అర్థం కాక సర్రు అని షాలు పిలిచేంతలో, షాలు ఆగు ఒక నిమిషం, వాడు అలా ఉన్నాడంటే వాడికి ఏదో సెన్స్ వచ్చినట్టుందిలే, అదే కనుక్కుంటున్నాడు, అది అయిపోయాక వాడే చెప్తాడులే అంటాడు మనోజ్. కళ్ళు మూసుకొని మనోజ్ మాటలకి ముసిముసిగా నవ్వుతూ కొద్దిసేపటికి కళ్ళు తెరిచి కిటికీలోంచి బయటకు చూస్తుంటే రోడ్డుకి అటు ఇటుగా అంతా అడవి ప్రాంతమే కనిపిస్తుంది. అది చూసి ఓహో ఇక్కడేనా అనుకొని, డాడా ఆ చెప్పు నాన్న, చరణ్ బాబాయ్ ఎక్కడున్నాడు? ఈవినింగ్ అయిపోయింది కదరా, ఇంట్లోనే ఉండుంటాడు. ఓ అవునా, ఓకే ఓకే త్వరగా ఇంటికి పద అయితే అంటుంటే వాడి తల మీద చిన్న మొట్టికాయ వేసి, రే ఇక్కడేమైందో అర్థం కాక నా బుర్ర గోక్కుంటే ఇక్కడ లేని చరణ్ కావాలి నీకు, ఫస్ట్ అసలు ఏం చూసావో చెప్పు అంటుంది శాలు. తల రుద్దుకుంటూ, అబ్బా ఏంటత్తా ఇలా కొడుతావు మామా? హారా అత్తతో అసలు ఎలా వేగుతున్నావు నువ్వు, చూడు నన్ను ఇలా కొడుతుంటే ఇంకా నిన్నెలానో అంటూ ఊహలు ఊహించేసుకుంటుంటే, రే బడుద్దాయి నేను మరీ అంత గయాలుగా ఉన్నానబే అంటూ చక్కెలు గింతలు పెడుతుంటే కిలకిలా నవ్వుతూ, ఆహా అత్త వద్దు పెట్టకు, నాకు చక్కెల గిల్లు ఎక్కువ వస్తుంది అంటూ అరుస్తున్నాడు శ్రావణ్. ఇదంతా ముందున్న ఇద్దరు నవ్వుతూ చూస్తుంటే, అబ్బా అత్త ప్లీజ్ కదా, ఇంకా నా వల్ల కాదు ఆపేవా అంటుంటే ఆపేసి, అద్ది లేకపోతే నన్ను అంత మాట అంటావా? ఆహా లేదులే అత్త, నువ్వు నాకున్న ఒక్కగానొక్క బుజ్జి అత్తవు కదా అంటూ షాలు బుగ్గలు లాగిస్తాడు శ్రావణ్. అబ్బా ఆపురా అంటూ విడిపించుకొని ముందు మ్యాటర్ ఏంటో చెప్పు అంటుంటే వెనుక నుంచి మనోజ్ మెడ చుట్టూ చేతులు వేసుకొని, డాడా చెప్తుంటే ఏమో అనుకున్నా కానీ మా మామ బ్రెయిన్ పవర్ సూపర్ ఉంది అత్త. అబ్బో ఏంటో అంత బ్రెయిన్ పవర్ అని అడుగుతుంది షాలు. మరి ఇంత చిన్నగా ఉన్నానా, అప్పుడే నా గురించి అంతా చదివేశాడు నా మామ అంటూ మనోజ్ బుగ్గ మీద ముద్దు పెట్టుకొని, నేనేం చేసినా ఎలా చేసినా ఎప్పుడు చేసినా అసలు ఏం చేస్తుంటా అనేది ఎంత ఈజీగా కనిపెట్టేస్తుంటాడు, అందుకే మామ తెలివితేటలన్నా మామ అన్నా నాకు చాలా ఇష్టం, లవ్ you మామ నవ్వుతూ లవ్ you two బంగారం అంటూ వాడి బుగ్గ తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు మనోజ్. వాడిని సరిగ్గా ఒళ్ళో కూర్చోబెట్టుకొని, అలాగేలే మాస్టర్, మీ మామ గొప్పోడేలే, ముందు నువ్వేం కనిపెట్టావో చెప్తావు ఇప్పటికైనా అంటుంటే హిహిహి అని నవ్వుతున్నాడే తప్ప ఏం చెప్పడే లేదు మన బుజ్జోడు. ఏంటో చెప్పమంటే నవ్వుతావేంట్రా అంటుంటే అది అని తను చెప్పేంతలో అలా వాడేం చెప్పకుండా ఊరికే నవ్వుతున్నాడంటే అది ఒక కేసు మ్యాటర్ అని దాన్ని చూసిన దగ్గర నుంచి మొదట చరణ్తో తప్ప ఇంకెవరితో చెప్పడు అని అర్థం. మనోజ్ని చూస్తూ కన్ను కొడుతూ హైఫేస్తూ కరెక్ట్గా చెప్పావు మామా అంటాడు.
అబ్బో మీ మామ అల్లుళ్ళు కమ్యూనికేషన్ చూడలేకపోతున్నారు దేవా, ఇక ఆపండి అంటుండగానే అందరూ విజయవాడ చేరిపోతారు. శైలు నిలయం. అబ్బా మళ్ళీ ఎన్ని రోజులకి ఈ పదం వాడుతున్నాం. కార్లో అంతా అల్లరి అల్లరి చేసి మరీ అందరి బుర్రలు తిన్న మన బుల్లి హీరో కార్ ఇంద్రభవన్లోకి అడుగు పెట్టి పెట్టకముందే పుసుక్కున మాయమైపోయి తన రూమ్లో ఏదో కేసు విషయం ల్యాప్టాప్లో చూసుకుంటున్నా చరణ్ వర్డ్లో తేలుతాడు. ఒక్కసారిగా వాడు మాయమయ్యేసరికి మొదట షాక్ అయి కార్ దిగుతూ, హుఫ్ సిద్ధు వీడి ఆటలు చూడలేకపోతున్నామబ్బా, అంత తొందర ఎందుకు, వచ్చేసాం కదా, భయపెట్టి చంపుతున్నాడు రాస్కెల్ అంటూ లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది శాలు. శ్రావణ్ గాడి చేష్టలకి నవ్వుకుంటూ లోపలికి వెళ్తారు సిద్ధు మనోజ్. వర్క్ చేసుకుంటున్న వాడి మీద సడన్గా వచ్చి పడేసరికి బిత్తరపోయి చేస్తూ, రే సర్రుగా ఒక్కసారిగా హళ్ళీ చంపావు కదా, ఏమైందని ఇలా మాయమై మరీ వచ్చావు అని అడుగుతాడు చరణ్. బుస కొడుతూ నవ్వుతూ అప్పుడే అటుగా వస్తున్న గీతు చేతుల్లో ఉన్న జ్యూస్ గ్లాస్ని తీసుకొని గటగట తాగేస్తాడు. ఒక్క క్షణం చేతుల్లో గ్లాస్ కనిపించకపోయేసరికి తింగర్ దానిలాగా, ఏంటిది ఇప్పుడే తెచ్చాను కదా, ఎటుపోయింది అని చుట్టూ అంతా వెతుకుతుంటే తాగుతూనే చేయిని చూపిస్తూ, పిన్ని నా దగ్గరుందిలే భయపడకు అంటుంటే అప్పుడు చూసి, రే శ్రావణ్ నువ్వెప్పుడు వచ్చావురా? తాగుతూనే, ఇప్పుడే పిన్ని బాగా దాహం వేస్తుంటే తీసుకున్నా. నడు మీద చేతులు వేసుకొని, అడగొచ్చు కదా కోతి, ఇలా నీ హస్తప్రయోగం చూపించకపోతే అంటుంటే గీతులో కనిపిస్తున్న చిరుకోపానికి ఆట పట్టించాలని చరణ్ మీద కొరికి, అబ్బో బాబాయ్ కోపంలో అయినా పిన్ని భలే అందంగా ఉంది కదా నవ్వుతూ గీతుని చూస్తున్నాడు చరణ్. అబ్బో చాలేరే ఇంకా నీ అల్లరి ఎక్కువైంది, అవును నువ్వు ఒక్కడివే ఉన్నావు, అత్త వాళ్ళేరి అంటుండగానే, ఎక్కడ పాప ఈ బుల్లి రాక్షసుడు ఒక్క నిమిషం కూడా ఆగలేకపోయాడు. అలా కారు బంగ్లాలోకి అడుగుపెట్టింది, వీడిలా తురుమన్నాడు బడుద్దాయి అని చిరుకోపంగా కసురుకుంటుంది శాలు. జ్యూస్ తాగేసి గ్లాస్ గీతు చేతిలో వేసేసి, అమ్మో బాబాయ్ చూడు అత్త నన్ను భయపెడుతుంది. చూడత్తా నన్ను భయపెట్టావంటే మా బాబాయ్కి చెప్తా, ముందే మా చరణ్ బాబాయ్ చాలా పెద్ద పోలీస్ ఆఫీసర్, అది గుర్తుపెట్టుకో. అబ్బో చాలే మాటలు ఎక్కువైపోయాయి, ఇంక పద ఫ్రెష్ అవుదువు, అలానే ఉంటావా ఏంటి? ఆగ ఆగత్తా నేను ఇంకా బాబాయ్తో మాట్లాడలేదు. ఇంకానా? ఎక్కడ మాట్లాడిస్తున్నారు మీ ఇద్దరు? మేమా అంటూ నోర్లు తెరుచుకుంటారు ఇద్దరు. హా అంటూ చరణ్ మెడ చుట్టూ చేతులు వేసుకొని, మీరు వెళ్తే మేము మాట్లాడుకుంటాం. వైబ్బో సర్లేనే పద వెళ్దాం అని వెళ్తుంటే పిన్ని అని రాగాలు తీస్తూ పిలుస్తాడు శ్రావణ్. అడ్డంటాడు మళ్ళీ పిలుస్తాడు, చూడు వాడే అని నవ్వుకొని నవ్వుతూ, ఏం నాన్నా? లవ్ you పిన్ని. అబ్బో సడన్గా ఇంత ప్రేమేంటి కన్నులు అంటూ కళ్ళెగిరేస్తుంది గీతు. హిహి అది బాబాయ్కి జ్యూస్ తెచ్చివ్వవా, తంది నేను తాగేశాను కదా. ఓహో బాబాయ్ కోసమా ఇదంతా నవ్వుతూ, అదేం లేదులే పిన్ని నాకు మీరందరూ ప్రాణమే అంటుంటే నవ్వుకుంటూ, ఓకే బుల్లి కమాండర్ ఇప్పుడే తెస్తా అంటూ వెళ్ళిపోతారు ఇద్దరు. వాళ్ళు వెళ్ళిపోయాక ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టేసి వాడిని సరిగ్గా కూర్చోబెట్టుకుంటూ, ఇప్పుడు చెప్పండి మాస్టర్ ఏంటంతా అర్జెంట్ మ్యాటర్?
అని ఇలా చిన్న కృష్ణుళ్ళ మాయ చేసి మరీ వచ్చావు. హా బాబాయ్ ఆగు అంటూ తన జేబులోంచి ఒక చిన్న పేపర్ తీసి చరణ్కి ఇస్తాడు. అది తీసుకుని ముందుకు వెనక్కి తిప్పి చూస్తూ, ఏంట్రా ఇది? ఓ మర్చిపోయా, ఇది ఇలా ఉంది కదా, ఒక నిమిషం బాబాయ్ అంటూ కళ్ళు మూసుకొని ఆ పేపర్ని ఒకసారి తాకగానే అదొక పెద్ద ఫైల్లా మారిపోతుంది. అది చూసి షాక్తో అలా చూస్తూ ఉండిపోతాడు చరణ్. బాబాయ్ బాబాయ్ అంటూ కదిపి, ఏమైంది కొత్తగా చూస్తున్నావు, ఏదైనా కేసు మ్యాటర్గా సెన్స్ వస్తే నీకే కదా తెచ్చిచ్చేది అంటుంటే నార్మల్ అయ్యి, అది తెలుసు కన్నా, కానీ ఎప్పుడిచ్చినా నార్మల్గానే ఇచ్చేవాడు కదా, ఈసారి ఇలాంటి చిలిపి మాయలు చేసేసరికి కొంచెం బిత్తరపోయాలే అంటూ ఆ ఫైల్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. తన బుజ్జి పెదాలతో ముసిముసిగా నవ్వుతూ, ఓహో అదా, అంటే అంత పెద్ద ఫైల్ అడ్డుగా ఉంటుందని, అది కాక నీకు కూడా తెలుసు కదా ఇలాంటిది ఏదైనా కేసు విషయం నాకు దొరికితే మొదట నీతోనే చెప్తానని, అందుకే మళ్ళీ ఫైల్ని చూస్తే అందరూ చూసేస్తారనేసి ఇలా అరేంజ్ చేసా బాబాయ్ అంటూ కన్ను కొడతాడు. అబ్బో నీకు తెలివితేటలు కూడా బాగున్నాయి రోయ్ అంటాడు చరణ్. మరి ఎవరి కొడుకుని అనుకున్నావు, సిద్ధార్థ్ నందన్ గారి కొడుకు ఇక్కడ, ఆ మాత్రం ఉండవనుకున్నావా బాబాయ్ అంటూ కాలర్ ఎగరేస్తాడు. అప్పుడు వాడి కోసమే వచ్చిన సిద్ధు శ్రావణ్ని ఎత్తుకుంటూ, సార్ గారి గొప్పలు చెప్పుకోవడం అయిపోతే కిందకు వెళ్దామా, అక్కడ అమ్మమ్మ ఎదురు చూస్తుంది. డాడా ఆగు కదా బాబాయ్తో మాట్లాడుతున్నా అంటూ, బాబాయ్ తిరుపతిలో ఉన్న తిరుమల అడవుల్లో చాలా ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతుంది అంటూ పళ్ళు నూరుతూ, దొంగనాయలు వాటి కోసం అన్యాయంగా చెట్లన్నింటినీ కోసేస్తున్నారు, నువ్వు త్వరగా దీనిపై యాక్షన్ తీసుకో బాబాయ్, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్, ఫోటో ప్రూఫ్స్, ఎవిడెన్స్ అన్నీ నీకు ఇచ్చాను చూడు. వాటినే చూస్తూ, ఆ నాన్న ఇక నేను చూసుకుంటాలే దీని సంగతి అంటాడు చరణ్. సంతోషంగా సిద్ధు మెడ చుట్టూ చేతులు వేసి నా బాబాయ్ బంగారం అంటుంటే తల ఎత్తి చూసి దగ్గరకొచ్చి మా బుజ్జిగోడు కూడా బంగారం కంటే ఎక్కువేలే అంటూ ముద్దు పెట్టుకుంటాడు. సరే చరణ్ నేను మళ్ళీ వస్తా అంటూ శ్రావణ్ గారిని తీసుకొని వెళ్ళిపోతాడు సిద్ధు. కొద్దిసేపటికి జ్యూస్ తీసుకొని వచ్చిన గీతుకి అక్కడెక్కడ శ్రావణ్ కనపడక, చరణ్ జ్యూస్ తీసుకో అంటూ టేబుల్ మీద పెట్టేసి ఎక్కడున్నాడా అని రూమ్ అంతా వెతుకుతూ బాల్కనీ సైడ్కి వెళ్తుంటే అది చూసిన చరణ్ మెల్లిగా తన దగ్గరకు వెళ్ళి వెనుక నుంచి హత్తుకుంటూ వాడు వెళ్ళిపోయాడు బంగారం అంటూ మెడ మీద ముద్దులు పెడతాడు. వెనక్కి తిరిగి అప్పుడే వెళ్ళిపోయాడా గాడిది, నాతో అసలు మాట్లాడనే లేదు. గాలికి ముఖంపై ఎగురుతున్న తన ముంగురుల్ని చెవి వెనకాల పెడుతూ కింద అత్త దగ్గర ఉంటాడులే మాట్లాడొచ్చు కానీ ఓ అంటూ వెనక టేబుల్ వైపు చూసి మళ్ళీ ఏదైనా కేసు అంటనా నవ్వుతూ, కొన్నేళ్లకే మనందరికీ వాడి గురించి అంతా అర్థమైపోయింది కదరా చిన్నగా నవ్వి, అవును చరణ్ అల్లరి పిల్లోడు, ఊకే ఎప్పుడు చూసినా అల్లరి చేస్తూనే ఉంటాడు అంటూ చరణ్ చేతులు విడిపించుకుంటుంటే వదలకుండా అలానే గట్టిగా పట్టుకుంటాడు చరణ్. దానికి తల పైకెత్తి చూస్తూ ఏంటన్నట్టు కళ్ళెగరేస్తుంది. ఏం లేదే అంటూ భుజాలు ఎగరేస్తాడు. తన్నే వింతగా చూస్తూ తన నడుంపై ఉంచిన చరణ్ చేతుల్ని పట్టుకొని విడదీయడానికి చూస్తే వదలడే అసలు. నవ్వుతూ ఏం బంగారం ఏమైంది అడిగితే ఏం లేదంటావు, తీస్తే తీనివ్వు అంటూ తన కళ్ళలోకి చూస్తుంటే చిలిపిగా నవ్వుతూ ప్రేమగా తన పెదవులు అందుకుంటాడు.
తను కూడా ఇష్టంగా హత్తుకుంటూ ముద్దు పెట్టుకుంటుంది గీతు. తీపిగా ముద్దు పడుతూనే గీతు నడుంపై ఉంచిన తన చేతులు మెల్లిగా ప్రెస్ చేస్తున్నాడు చరణ్. తను చేస్తున్న చిలిపి పనిని ఆపుదామని ట్రై చేసినా ఆ ఛాన్సే ఇవ్వట్లేదు గీతుకి. ఇంతలో పాప ఏడుస్తున్న శబ్దం వినిపించి కంగారుగా చరణ్ని వదిలి పాప అంటూ వెళ్ళిపోతుంటే హే ఆగరా అంటూ దగ్గరకు లాక్కుంటాడు. ఆగు చరణ్, పాప ఏడుస్తుంది అంటూ అలానే ఉండి కిందకు వినిపించేలా, రత్నమ్మా ఏమైంది? పాపకు ఆకలేస్తున్నట్టుందమ్మా. ఓ ఇదిగో ఇప్పుడే వచ్చేస్తున్నా, తనను కొంచెం ఎత్తుకొని ఆడిస్తుండు అని చెప్పి వెళ్ళడానికి చూస్తే తనని వెళ్ళనీయకుండా చుట్టుకున్న చరణ్ చేతుల్ని చూసి వెనక్కి తిరిగి దగ్గరకొచ్చి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ గోముగా, పాప బంగారం ఆకలి అంటుంది, వెళ్ళి పాలిచ్చేసి వస్తానే అంటుంటే డల్గా ఫేస్ పెట్టి, పాప వచ్చాక నన్ను అసలు పూర్తిగా పట్టించుకోవడమే మానేసావుగా అంటూ తనని వదిలి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. అలిగిన పతిదేవుని ముఖం చూస్తుంటే ముద్దొస్తుంది గీతకి. నవ్వుతూ దగ్గరకు వెళ్ళి తన పక్కనే కూర్చొని తన వైపుకు తిప్పుకుంటూ నా బంగారం అంటూ తన పెదవులపై ముద్దు పెట్టుకొని, నేను అలా ఎందుకు చేస్తామా, ఏదో పనిలో ఉండి ఉంటా, అంతేకాని నిన్నెందుకు పట్టించుకోకుండా ఉంటా చెప్పు. ఎంతమంది ఉన్నా ఎంతమంది వచ్చినా నా ప్రాణమైన నా మొదటి బిడ్డవైనా నువ్వే కదరా అంటుంటే ప్రేమగా తనని దగ్గర తీసుకొని నవ్వుతూ, ఊరికే అన్నాలేరా, నా చిట్టి తల్లికి ఆకలేస్తుందంట, వెళ్ళు తీసుకురాపో త్వరగా అంటాడు. సంతోషంగా thank you నాన్న అంటూ ముద్దు పెట్టేసి వెళ్ళిపోతుంది. వెళ్తున్న గీతు వైపు చూస్తూ, పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా నువ్వు చూపించే ప్రేమకి రోజు రోజుకి నీకు బానిసన అయిపోతూనే ఉన్నానే నేను అనుకుంటాడు చరణ్. గార్డెన్లో ఊలెన్ కడుతున్న రాధ దగ్గరకు వెళ్ళి, అమ్మమ్మ ఇక్కడున్నావా అంటూ వెళ్ళి తన ఒళ్ళో వాలిపోతాడు శ్రావణ్. అరే నా బుల్లి యువరాజ్ వచ్చేసాడా నాన్నదా అంటూ ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఎలా జరిగింది మా ఫంక్షన్? చిత్ర విచిత్రంగా చేతులు తిప్పుతూ ఫంక్షన్ గురించి అంతా చెప్తూ, చాలా బాగా జరిగిందమ్మమ్మ, మీరు కూడా వస్తారనుకున్నా కానీ రాలేదు, తాతయ్య రాని ఒక ఆట ఆడుకుంటా అంటుంటే నవ్వొచ్చి, రాలేక కాదు కదమ్మా, ఇక్కడే నీ బుల్లి మరదల పిల్ల, నీ చిట్టి చెల్లెలు, ఇంకా పాలు తాగే పిల్లలే కదరా, జర్నీ అంత మంచిది కాదు అనేసి మేము ఇక్కడే ఉండాల్సి వచ్చింది. అప్పుడు గుర్తొచ్చిన వాళ్ళ, ఓ అవును, వచ్చిన దగ్గర నుంచి వాళ్ళని అసలు చూడనే లేదు, ఆగుమమ్మ చూసేసి వస్తా అంటూ లేస్తుంటే, అరే కొంచెం ఆగురా, ఎందుకంత తొందర, కార్లో కూడా ఇలానే అల్లరల్లరి చేసావంట అత్త చెప్పింది అంటూ మనసులో, నిన్ను చూస్తుంటే నాకు నా శైలం చూసినట్టే ఉందిరా, అది చేసే అల్లరే గుర్తొస్తుంది, అది కూడా ఇంతే అల్లరి అల్లరి చేసి ఇల్లంతా పీకి పందిరి వేసేది అనుకుంటూ కళ్ళ నుంచి కారిన కన్నీటి బొట్టుల్ని మెల్లగా తుడిచేసుకుంటుంది రాధ. అది చూసిన శ్రావణ్ తన బుజ్జి చేతులతో రాధ కళ్ళు తుడుస్తూ, ఏమైంది మమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు? కళ్ళు తుడుచుకొని నవ్వుతూ, ఏం లేదు నాన్న, ఏడవడం లేదు మా, ఇవి ఆనంద బాష్పాలే, నీ అల్లరిని చూస్తుంటే అలా వచ్చేసాయి, పద లోపలికి వెళ్దాం, ఇక్కడ చలిగా ఉంది అంటూ తీసుకుని పోతుంది. కిందకు వెళ్ళిన గీతు, ఏం బంగారం ఆకలేస్తుందా, దాదా దాదా నా చిట్టి తల్లి అంటూ ఎత్తుకొని తనకి ఫీడ్ చేస్తుంటుంది. పాపను ఎత్తుకొని వస్తూ ఏం గీతు అల్లరి చేస్తుందా చిట్టి రాక్షసి అంటుంది శాలు నవ్వుతూ. అలాంటిది ఏం లేదులే శాలు, పాపం ఆకలేసి ఏడుస్తుంది అంతే, ఈ రాక్షసి బుజ్జుందా ఇప్పుడే. పక్కనే కూర్చుని ఒళ్ళో పిల్లని పడుకోబెట్టుకుంటూ హారా ఇప్పుడే పడుకోబెట్టేశా. ఇద్దరు పిల్లల్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని ముద్దుగా మాట్లాడుకుంటున్న ప్రియసతుల్ని కల్లారా చూసుకుంటూ కిందకొస్తున్నారు మనోజ్ చరణ్లు. లోపలికొచ్చిన శ్రావణ్ వాడి బుజ్జి మరదల పిల్ల నిద్రపోయి ఉండడం చూసి బుంగమూత పెట్టుకొని, ఏ మరదల పిల్ల అప్పుడే నిద్రపోయింది అత్త? అవునరా ఇప్పుడే పడుకుంది డల్గా. ఓ మరి చెల్లి అని గీతు వంక చూస్తే ఇది కూడా ఇప్పుడే పడుకుందిరా అంటుంది గీతు చిరుకోపంగా. పోండి అత్త మీరిద్దరూ, నేను వస్తున్నా అని తెలుసు కూడా వాళ్ళని అప్పుడే పడుకోబెట్టేశారు, నేను అలిగాను పోండి అంటూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ముఖం పక్కకి తిప్పుకొని వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు మన పులి రాక్షసుడు. అప్పుడే అక్కడికి వచ్చిన మనోచరణలు అబ్బో బుల్లి రాక్షసుడికి కోపం వచ్చినట్టుందే అంటూ తనని పట్టుకొని అటొకరు ఇటొకరు పైకెత్తి గిర్రున తిప్పుతుంటే, చూడు మామ లేకపోతే వాళ్ళతో ఆడుకోకపోతే నాకు నిద్ర పట్టదని తెలుసు కూడా వీళ్ళు ఎలా చేశారో అని ఇద్దరు వంక కోపంగా చూస్తుంటే, అమ్మో అంత కోపం ఎందుకు నాన్న, పాపం చిన్నపిల్లలు కదరా, వాళ్ళకి నిద్ర వస్తే మనం ఎలా ఆపగలం, నువ్వే చెప్పు, పొద్దున్నే ఆడుకుందులే అంటూ నచ్చ చెప్తారా అంతా. ఇంతలో అమ్మా అందరూ డిన్నర్కి రండి, లేట్ అయింది ఇప్పటికే అంటుంది రత్నమ్మ. ఆ రత్నమ్మ వస్తున్నాం పదసరు తిందు అంటూ తీసుకుని పోతుంటే ఇల్లంతా చూస్తూ డాడా ఏడి? ఇక్కడే ఉన్నా కన్నా అంటూ వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దలు కలిపి పెడుతుంటే తింటూ, డాడా అమ్మేంటి ఇంకా రాలేదు, ఈవినింగ్ అంతా వచ్చేస్తా అని చెప్పింది కదా, అమ్మ రాలేదు వాడు రాలేదు అని డల్గా ఫేస్ పెడుతుంటే నవ్వుతూ, అమ్మకి వెళ్ళిన పని ఇంకా అవ్వలేదనేసి రేపు స్టార్ట్ అవుతా అని ఇందాకే కాల్ చేసింది నాన్న, రేపు వచ్చేస్తుందిలే బాధపడకు, ఇంకా నీ ఫ్రెండ్ మ్యాటర్ అంటావా, పట్టు తిను అంటూ నోట్లో పెడుతూ వాడు కూడా రేపు వచ్చేస్తాడులే అంటాడు సిద్ధు. అయినా అమ్మకి బుద్ధి లేదు చూడు నాడా, మన ఇద్దరికి తను తినిపించకపోతే అసలు ముద్ద దిగదని తెలుసు కూడా ఇలా మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది అంటుంటే, శ్రావణ్ తప్పు నాన్న, అమ్మని అలా అంటారు ఎవరైనా, లెంపలు వేసుకో అనగానే సారీ డాడా అంటూ బుద్ధిమంతుడిలా లెంపలు వేసుకుంటాడు. గుడ్ బాయ్, ఇంకెప్పుడు అలా అనకు సరేనా పట్టు. బుజ్జిగా ఆ అని నోరు తెరిచి తినిపించుకుంటూ, అమ్మ లేకుంటే ఎలానో ఉంది డాడా అందుకే అలా అన్నాను, లేకపోతే అమ్మను ఒక్క మాట అయినా అంటానా నేను, మీరిద్దరు అంటే నాకు ప్రాణం అంటూ సిద్ధు మెడ చుట్టూ చేతులు వేసుకుంటాడు. అందరూ నవ్వుతూ శ్రావణ్ చేస్తున్న అల్లరిని కల్లారా చూసుకుంటూ భోంచేసేస్తారు. కేంద్రపాలిత ప్రాంతమైన జమ్మూ అండ్ కాశ్మీర్.
కాశ్మీర్ బోర్డర్స్ దగ్గర జరుగుతున్న ఉగ్రవాదుల కాల్పులకి వ్యతిరేకంగా ఎంతో ధైర్య సాహసాలతో వాళ్ళని ఎదుర్కొంటూ ఒక్కో టెర్రరిస్ట్ని కూడా బోర్డర్ క్రాస్ కాకుండా చూసుకుంటూ అంతే విధంగా కాల్పులు తిప్పికొడుతున్నారు ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్. అక్కడ జరిగే అటాక్లో రెండు వైపులా గట్టి గాయాలే తగులుతున్నాయి. మన భారతదేశ సైన్యం ముందు ఎంత గట్టిగా నిల్చోవాలన్నా వాళ్ళ చేతకాక ఆర్మీ ఫోర్సెస్ చేస్తున్న ఎదురుదాడులకి తట్టుకోలేక ఎంతోమంది టెర్రరిస్ట్ ఉన్న చోటే రక్తం కక్కుకొని చస్తున్నారు. తన సైన్యంలో మనుషులు తగ్గే కొద్దీ ఉన్న మిగతా వాళ్ళకి భయం స్టార్ట్ అవుతుంటే అది గమనిస్తున్న పాకిస్తాన్ ఆర్మీ లీడర్ కోపంతో రగిలిపోతూ వెంటనే ప్లాన్ బిని అమలు చేయండి అనడంతో తుపాకులతో కాలుస్తూ దాడులు చేస్తున్న ఉగ్రవాదులంతా తుపాకులు పక్కన పడేసి వాళ్ళ పక్కనే ఉన్న విషపు రైఫిల్స్ని పట్టుకొని ఇండియన్ ఆర్మీపై తిరుగుబాటు చర్యకి దిగుతారు. పాకిస్తాన్ ఆర్మీ ప్లాన్ అర్థం చేసుకునేలోపు విషంతో నిండుకుని పోయిన సిరంజీస్ అక్కడే పోరాడుతున్న ఎంతోమంది భారతదేశపు సైనికుల శరీరాల్లో గుచ్చుకొని పోతాయి. వాటిని చూస్తూ అవి ఏంటో అర్థం కాక గుచ్చుకున్న వాటిని తీసి పక్కన పడేసేలోపే ఆ సిరంజ్లో ఉన్న విషం అంతా వాళ్ళ ఒంటికి ఎక్కేస్తుంటే వాళ్ళ ఒంట్లో ఉన్న శక్తి అంతా పీల్చేస్తున్నట్టు అనిపించి ఆ విషం ఎక్కిన సోల్జర్స్ అందరూ అక్కడికక్కడే చితికిలు పడిపోతారు. అది గమనించిన మిగతా సైన్యం కొద్దిగా వెనక్కి తగ్గుతారు. కోపంతో ఎర్రటి కళ్ళతో ఇదంతా చూస్తున్న ఒక అతను మాత్రం సైన్యం తగ్గిపోవడం చూసి వాళ్ళ ప్రాణాలకు ప్రమాదమని తెలుసుకుని పక్కనే ఉన్న ఒక పెద్ద ఫిరంగి బాంబుని ఆ ఉగ్రవాదుల వైపుగా షూట్ చేసి బాయ్స్ కమ్ బ్యాక్ ఫాస్ట్ అంటూ పడిపోయిన అందరినీ మిగతా వాళ్ళు తీసుకుని వాళ్ళ రహస్య స్థావరాలకి వెళ్ళిపోతారు. లోపలందరికీ ట్రీట్మెంట్ ఇప్పిస్తూ చుట్టూ చూసి కంగారుగా soldier where is the major Srilekha అని అడుగుతాడు అతను. అందులోంచి ఒక సోల్జర్ ముందుకొచ్చి అతనికి సెల్యూట్ చేసి సార్, మేజర్ మేడంకి కూడా ఇలానే విషం ఎక్కింది, కానీ తను ఎంతో చాకచక్యంతో వితిన్ సెకండ్స్లోనే ఆ విషయాన్నంతా పీల్చి పడేసి అలా చేసిన వాళ్ళలోని ఒక్కడిని పట్టుకుని ప్రస్తుతం ఇంట్రాగేట్ చేస్తున్నారు అని చెప్తాడు ఆ సోల్జర్. అది వినంగానే పెదవులపై చిరునవ్వు చేరిపోతుంది మేజర్ అయిన మిస్టర్ సూర్యకి. Okay, you can go. పక్కనే ఉన్న మేజర్ సూర్య ఫ్రెండ్, అబ్బో ప్రియురాలి ధైర్య సాహసాలు వినంగానే ముఖమంతా పూల వికసించిందే అంటాడు గర్వంగా నవ్వుతూ. తన గురించి నాకు బాగా తెలుసురా, దేశంపై తనకున్న ప్రేమ గౌరవం ఎప్పటికీ చూస్తూనే ఉన్నా కదా, ఎంత కఠినమైన సిచ్యువేషన్ అయినా అస్సలు వెనక్కి తగ్గదు. ఆ ధైర్య సాహసాలకే కదా నేను పడిపోయింది, తనలో నాకు నచ్చిన మొదటి లక్షణం కూడా అదే అంటాడు సూర్య. అందరికీ ట్రీట్మెంట్ చేసేసి మేజర్ సార్ అంటూ వస్తుంది డాక్టర్. ఎస్ డాక్టర్, చెప్పండి అసలు ఏంటి ప్రాబ్లం, ఎలాంటి విషయం యూజ్ చేశారు వాళ్ళు అని అడుగుతాడు Surya. It's a dangerous snake poison. షాక్తో what? Yes sir, ఇవి చాలా అరుదుగా దొరికే పాముల నుంచి తీసుకోబడ్డ విషాలు. అలాంటి సర్పాలు ఎక్కడ పడితే అక్కడ దొరకవు, మన ఇండియాలో మాత్రమే దొరుకుతాయి. అలాంటిది అసలు ఇవి ఈ పాకిస్తాన్ వాళ్ళకి ఎలా దొరికాయో తెలియట్లేదు. దీన్ని బట్టి చూస్తుంటే మన ఇండియాలోనే వాళ్ళకి ఎవరో హెల్ప్ చేస్తున్నారో అనిపిస్తుంది. ఈ విషయం మా వరకు వచ్చింది కాబట్టి ఇమీడియట్గా రాగలిగాము. కొంచెం లేట్ అయినా వాళ్ళ ప్రాణాలే పోయేటివి.
ఓ my God, మరి ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంది డాక్టర్? ప్రస్తుతానికి అయితే ప్రాబ్లం లేదు మేజర్. వీటికి యాంటీడోస్ ఇంకా మా టీం కనిపెట్టలేదు, అందుకే జస్ట్ ట్రీట్మెంట్ చేసి విషాన్ని బయటకు తీసేసాము. వాళ్ళు తిరిగి నార్మల్ అవ్వడానికి ఇంకో త్రీ డేస్ పట్టొచ్చు. కోపంగా డామెట్, అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు అంటూ రగిలిపోతున్నాడు సూర్య. గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని వీటిపై స్పెషల్ ఎంక్వైరీ పెట్టించండి. మన ఇండియాలోనే ఎవరో ఇలాంటి రాక్షసమైన పనులు చేస్తున్నారు, దేశద్రోహి ఎవడో అంటుంది ఆ డాక్టర్ కోపంగా. హా డాక్టర్, నేను ఖచ్చితంగా ఎంతో త్వరగా వీలైతే అంత త్వరగా ఎంక్వైరీ చేపిస్తాం. మా రిక్వెస్ట్ని గౌరవించి ఇంత దూరం వచ్చినందుకు చాలా thanks అంటాడు major Surya. It's okay major, it's my job. త్వరలోనే ఆ విషయం గురించి అన్ని డీటెయిల్స్ మా టీం ద్వారా రీసెర్చ్ చేసి మీకు యాంటీడోస్ ప్రొవైడ్ చేస్తాం. ఫర్దర్గా మీకు యూజ్ అవ్వచ్చు. Thank you doctor. Okay mister, ఇక నేను వెళ్ళొస్తాను అంటూ వెళ్తూ ఏదో గుర్తొచ్చి ఆగిపోయి వన్ సెకండ్, వేరే శ్రీలేఖ అని కంగారుగా అడుగుతుంటే హలో పాప, నేను ఇక్కడే ఉన్నా అంటూ ఎంట్రీ ఇస్తుంది లేడీ మేజర్ శ్రీలేఖ. కుడి చేతి భుజంపై బుల్లెట్ దిగి రక్తం కారుతూ ఎడమ చేతి మనుకట్టుపై పడిన విషపు సిరంజు గుర్తు చూస్తేనే బలంగా తగిలిన గాయాలు బయటికి తేలుతూ కనిపిస్తున్నాయి లేడీ మేజర్కి. అంత జరిగినా ఏమీ పట్టనట్టు స్థిరంగా నిల్చున్న ఆమె గుండె ధైర్యాన్ని చూస్తుంటే మనసులో తనపై ప్రేమ ఇంకా ఇంకా రెట్టింపు అయిపోతుంది మేజర్ సూర్యకి. హే శ్రీ, ఎక్కడికి వెళ్ళావు? నీకు కూడా విషం ఎక్కిందన్నారు, ట్రీట్మెంట్ చేద్దా? అది చాలా డేంజరస్ పాయిజన్, ఇలా రా అంటూ డాక్టర్ తనకి ఇంజెక్షన్ ఇస్తుంటే ఆ డాక్టర్నే చూస్తూ కూల్ రా, నేను ఇమీడియట్గానే పాయిజన్ పీల్చేసా, అందుకే అంత డేంజర్ లేదు, అయినా కొద్దిగా నీరసంగా ఉంది అనేసి ఇలా వచ్చా అని చెప్తుంది లేడీ మేజర్. ఇంజెక్షన్ చేస్తూనే హా మరి మామూలు పాయిజన్ కాదది, చాలా డేంజరస్, ఊరికి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకోకు తల్లి, నీ ధైర్య సాహసాలన్నీ మాకు బాగా తెలుసులే, కానీ కొంచెం నీ గురించి కూడా పట్టించుకో అని చిరుకోపంగా కసురుకుంటుంది ఆ డాక్టర్. తను అనాల్సిన మాటలన్నీ తన స్నేహితురాలే అనిస్తుంటే అద్ది అలా అనండి డాక్టర్, లేకపోతే తన గురించి పట్టించుకోదు ఎప్పుడు చూసినా అంటూ శ్రీలేఖను చూస్తూ మనసులో ముద్దుగా తిట్టుకుంటున్నాడు మేజర్ సూర్య. ఇప్పుడేం కాలేదు కదనే అంటూ బుల్లెట్ తగిలిన చోట బుల్లెట్ని తీసేసి స్టిచ్చెస్ వేసి సరే అయితే జాగ్రత్తగా మెడికేషన్ తీసుకో, నెగ్లెక్ట్ చేసావో చంపుతా చెప్తున్నా అంటూ మెడిసిన్ ఇచ్చేసి ఇంకా నేను వెళ్ళొస్తాను నవ్వుతూ ఓకే పాప బుడ్డోడిని అడిగాను చెప్పు, ఓకేరా వెళ్ళొస్తా మేజర్ సూర్య అని చెప్పి వెళ్ళిపోతుంది ఆ డాక్టర్. మెల్లిగా శ్రీలేఖ దగ్గరకు వచ్చి తన భుజం మీద చెయ్యేసి నీకేం కాలేదు కదరా అంటుంటే లేచి సెల్యూట్ చేస్తూ yes sir I'm all right అంటుంది లేడీ మేజర్. అది చూసి ఎంతో పెయిన్లో ఉన్నా నీ కర్తవ్యం కానీ రెస్పెక్ట్ కానీ అసలు వదలుగా, నేనే అనుకుంటే నన్ను మించిన దేశభక్తి నీలో కనిపిస్తుంటే నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉందిరా నాకు, నిజంగా నీలాంటి అమ్మాయిని ప్రేమిస్తున్నందుకు నేను చాలా లక్కీ అనుకుంటాడు సూర్య. సూర్య ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయేసరికి సార్ సార్ అని పిలుస్తుంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి హా శ్రీ చెప్పు, మనపై దొంగ దాడి చేసిన ఉగ్రవాదుల్లో ఒకడు మన చేతికి చిక్కాడు మేజర్, మన వేలో వాడిని ఇంట్రోగేట్ చేస్తే దెబ్బకన్నీ బయటకు కక్కుతాడు అని కసిగా చెప్తుంటే నవ్వుతూ తనను చూస్తున్నాడే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు సూర్య.
తను ఎందుకు అలా చూస్తున్నాడో అర్థం కాక సార్ ఎనీథింగ్ రాంగ్ నవ్వి నథింగ్ మా, really you did a great job and నాదో రిక్వెస్ట్ కూడా అంటుంటే స్టిఫ్గా నిల్చొని చేతులు వెనక్కి పెట్టుకొని ఆర్డర్ వేయండి సార్ అంటుంది. అరే ఎప్పుడూ డ్యూటీ అయినా, ఇప్పుడు డ్యూటీ లేదు కదా, నార్మల్గా ఉండు. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకోసారి దాడికి దిగేటప్పుడు కొంచెం తమరి గురించి కూడా పట్టించుకోండి మిస్ లేడీ మేజర్ గారు అంటుంటే సూర్య కళ్ళలో తనపై ఎక్కడలేని ప్రేమ కనిపిస్తుంటే అదేంటో అర్థం కాక చిన్నగా నవ్వి ఓకే సార్ అంటుంది. ఇప్పుడు పైన జరిగిన ఇన్సిడెంట్లో మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన హైలైట్ పాయింట్ సర్పాల విషయం. ఈ పాయింట్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఆర్మీ బ్యాక్గ్రౌండ్ గురించి వచ్చింది కదా అని ఆర్మీ టైప్ స్టోరీ అనుకోద్దండి. ఇది కూడా కథలో మెయిన్ పార్ట్ మాత్రమే కానీ కంటెంట్ కాదు. ఈ శ్రీ సూర్యుల కథ గురించి మన ఈ శ్రావణ లక్ష్యంలో అక్కడక్కడ మాత్రమే సీన్స్ వస్తుంటాయి. అలాగే ఇందాక వచ్చిన డాక్టర్ తనొక హెర్పంటాలజిస్ట్. స్నేక్స్ పై రీసెర్చ్ చేస్తున్న టైంలో ఆర్మీ నుంచి ఎమర్జెన్సీ కాల్ రావడంతో అర్జెంటుగా అక్కడికి వచ్చి ఉంటుంది. హెర్పెంటాలజిస్ట్ ఎక్కడో విన్నట్టుందా గైస్? ఎస్, మన ఈ కథలోనే అదేనండి ఉన్నాడుగా మన బుల్లి రాక్షసుడు. తన స్పీచ్లో చెప్పాడుగా తన మదర్ ఈ డాక్టర్ ఈ కేసు విషయం కోసమే ఇంత ఎమర్జెన్సీగా కాశ్మీర్కి రావాల్సి వచ్చింది. ఇక మన ఫ్యామిలీ మ్యాటర్కి వస్తే ఈ ఎనిమిదేళ్లలో చాలానే మార్పులు జరుగుంటాయి. షాలు గీతుల స్టడీస్ కంప్లీట్ అయిపోయి విజయవాడలో ఉండే పెద్ద యూనివర్సిటీలోనే ఇద్దరు జువాలజీ టాప్ ప్రొఫెసర్లుగా జాబ్ కొట్టేసి ఉంటారు. మంత్లీ టూ ల్యాక్స్ పైగానే శాలరీస్తో ఆ ఇంటి కోడళ్ళుగా ఎంతో గౌరవ మర్యాదలతో సంతోషంగా అటు ఇంటి పనుల్లో కానీ ఇటు యూనివర్సిటీ స్టూడెంట్స్కి స్టడీస్లోనూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా సాగిపోతున్నారు ఇద్దరు. ఇక మన హీరోస్ మ్యాటర్కి వస్తే ఏసీపీ చరణ్ కుమార్ కాస్త ఈ దేశానికి సేవ చేసిన అలాగే ఎన్నో సాల్వ్ కాని కేసెస్ని ఎంతో చాకచక్యంగా సాల్వ్ చేయడంతో తన ధైర్య సాహసాలు తెలివితేటలను మెచ్చుకుంటూ తనను అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీసర్ నుంచి కమిషనర్ ఆఫ్ పోలీస్గా ప్రమోట్ చేస్తారు గవర్నమెంట్. అలాగే మనోజ్ దగ్గరికి వస్తే ఇండియాలో మాత్రమే కాక ఎన్నో వేరే వేరే ఫారెన్ కంట్రీస్లో వాళ్ళ బిజినెస్ ఇండస్ట్రీస్ బ్రాంచెస్ని ఓపెన్ చేసి అన్నిట్లోనూ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాడు. పిల్లలంతా ఇంటిని చూసుకుంటుంటే తను ప్రశాంతంగా రిటైర్మెంట్ తీసుకొని మనవడు మనవరాళ్లతో తన శేష జీవితాన్ని గడిపేస్తున్నాడు కిరణ్. ఇంకా పిల్లల మ్యాటర్కి వస్తే మనోజ్ శాలులకి అలాగే చరణ్ గీతులకి చెరొక ఆడపిల్ల, సిద్ధుకి మాత్రం ఒక కొడుకు, వాడికి ఆరేళ్ళు. అదేంటి వాళ్ళు పెద్దవాళ్ళు కదా, అయినా సిద్ధు కొడుకు పెద్దోడెలా అనుకోకండి, సమ్టైమ్స్ అలా అంటారు కదా. అలానే సిద్ధు వాళ్ళకి పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత మనోడు పుట్టాడు. మనోజ్ చరణ్లు కొంచెం వర్క్ ప్రాబ్లమ్స్ వల్ల పెళ్ళైన రెండేళ్ల వరకు పిల్లలు వద్దు అనుకోవడంతో ఆ తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల శాలు గీతులకి అంత త్వరగా పిల్లలు కలగలేదు. మొత్తానికి ఇప్పటికీ ఇద్దరు ఒకేసారి పాపలు పుట్టారు. వాళ్ళకిప్పుడు నైన్ మంత్స్, ఇంకా బారసాల జరపలేదు, అందుకే ఇప్పుడే పేర్లు రివీల్ చేయడం లేదు.
ఇదండి మన రక్షక ఫ్యామిలీ కదా. ఇంకా ఎవరైనా మిస్ అయ్యానా? ఓ షర్ట్, ఇది ఎలా మర్చిపోయానబ్బా, మనోడి తల్లి గురించే కదా. అంత త్వరగా మెయిన్ లీడ్ని ఎలా ఓపెన్ చేసేస్తానండి, కొంచెం ఓపిక పట్టండి, అన్నీ మీకే తెలుస్తాయిలే. ఇంకుంటాను ఈ రోజుకి ఇంతే మరి, బాయ్. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.